Hi friends, welcome to Vasi Travels and Vlogs. Photo చూసిన వెంటనే తెలిసిపోయింది కదండి మీకు అద్దిరిపోయే రెసిపీ అని. బీరకాయలు రొయ్యలు మంచి కాంబినేషన్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మనం వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము రండి. ఎండు రొయ్యలు 100 గ్రామ్స్ తీసుకున్నానండి. క్లీన్ చేసుకునేసరికి ఇన్ని అయినాయి. చూడండి, మనం ఇప్పుడు ఈ ఎండు రొయ్యలు నానబెట్టుకుందామండి. దీంట్లో ఇసుక అదంతా ఏమన్నా ఉన్నా కూడా కింద అడుక్కొచ్చేస్తుంది. సో తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి 10 మినిట్స్ నానబెట్టుకుందాము. ఈ లోపు మనము బీరకాయ, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. నేను ఇప్పుడు కర్రీ కోసము కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఇవి కట్ చేసి పెట్టుకుందాము పీల్ చేసుకొని. మనం కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటాము, దాని వేస్టేజ్ని కింద పడేస్తే అంతా ఆగమాగం అయిపోతుంది కదండి. సో ఇలాగ పేపర్ వేసుకుంటే మనకి కింద ఆగమవ్వకుండా ఉంటుంది. లేదంటే ఈ చెత్త అంతా తీసుకెళ్ళి డస్ట్లో వేయాలి, మళ్ళీ కిందంతా తుడుచుకోవాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ కదండి. సో మనకి ఈజీగా ఉంటుంది ఇలాగైతే. కట్ చేసి పెట్టుకున్న బీరకాయ, నేను కేజీ బీరకాయ తీసుకున్నాను. ఉడికేసరికి మనకి ఎంతో అవ్వదు కూర. 2 మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. నేను చిన్న ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను. నేను 3 మిర్చి తీసుకున్నానండి. ఇలా హాఫ్కి కట్ చేసి పెట్టుకున్నాను. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. అండి డస్ట్ ఎలా వచ్చిందో మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, డస్ట్ అనేది ఉండకూడదు. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి, పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను వేసిన ఆయిల్ 2 or 3 table spoon వరకు ఉంటుందండి. ఫ్లేము మీడియంలో పెట్టుకొని ఫస్ట్ రొయ్యలు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందాం దీంట్లో. ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి రొయ్యలు. దగ్గరుండి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, నాకు 3 మినిట్స్లో ఫ్రై అయినాయి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేస్తున్నాను. ఆనియన్స్ వరకు కుక్ అవటానికి నేను జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. ఆనియన్స్ లైట్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందామండి.
ఇందులోకి మనం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. మిక్స్ చేసుకుందాము. ఇందులోకి మనం ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. 2 మినిట్స్ అయింది, ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు చూడండి, ఇందులో వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ సరిపోతాయి. ఇందులోకి మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మనం మూత క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకుందాము. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందామండి. కుక్ అయిందో లేదో చూద్దాము. ఇంకా కొంచెం కుక్ అవ్వాలండి.
మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చూడండి, లేదండి, అందుకని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులోకి ఇప్పుడు మనము హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయిందండి. ఓపెన్ చేసి చూద్దాము. కుక్ అయిపోయింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో రుచికరమైన బీరకాయ రొయ్యల రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మా వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. Please like, comment and share. Thanks for watching.